Welcome to news focus. అక్రమ కేసులకు భయపడేది లేదు, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం చినంచల గ్రామంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి స్థానిక ఎంపీటీసీ బమ్మిడి దుర్యోధన అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అప్పలరాజు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మన వైసీపీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని, ప్రతి గ్రామానికి రోడ్లు వేయించామని, అలాగే ఇంటింటికి మంచినీటి కుళాయిలు, కిడ్నీ హాస్పిటల్, కేటీ రోడ్డు విస్తరణ పనులు, ఏడు వందల కోట్లతో శుద్ధ జల ప్రాజెక్టు, గ్రామ గ్రామాన సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు వంటి మరెన్నో విప్లవాత్మకమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని, ప్రజలందరికీ మంచి చేస్తామని, ఇన్ని మంచి పనులు చేసిన నాపై అక్రమంగా కేసులు పెట్టి స్టేషన్లో గంటల కొద్ది కూర్చోబెడితే మనం తగ్గుతామా? ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ప్రజాసేవ చేస్తూనే ఉంటానని, మీ అందరి అభిమానం ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరని, మన పార్టీ ప్రజలకి మంచి చేసే పార్టీ, కూటమి ప్రభుత్వం ప్రజలను ముంచే పార్టీ అని, ఇందులో భాగంగానే కోటి సంతకాలు సేకరణ కార్యక్రమం పెట్టామని, ఈ సంతకాలు గవర్నర్ దృష్టిలో పెట్టి ఈ కూటమి ప్రభుత్వంను గద్దె నుండి దించుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Duvvada Ravi, Z P T C Maccha Dhanaraju, vice M P P Telangana Sriramulu, Palasa మండల ఎంపీటీసీలు, సర్పంచులు, స్థానిక నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
నాకు నాకు తెలిసిందంత ఏంటి? నాకు తెలిసిన విద్య ఏంటి? ఏం చేస్తాడు? వైద్యం చేసి ఏం చేస్తాం దానమ్మా? ఇది ఒక్కటే మనకు తెలుసు, ఇంకోటి తెలియదు నాకు. మొన్న అన్ని టీవీల్లోనూ పేపర్లోనూ అన్నిట్లోనూ వచ్చింది. అది అది నా పని, నా వృత్తి, నా తిండి పెడుతుంది అది ఆ పని కదా. తీసుకెళ్లి స్టేషన్లో పడి ఇంక ఈ టైంకి నేను ఇంక స్టేషన్లో ఉన్నాం, తొమ్మిదిన్నర వరకు ఉన్నాం. ఇది అన్యాయం కాదా? ఇది ఇది అక్రమం కాదా? ఇది ఇది దుర్మార్గం కాదా? ఇది మనం కూడా ఒక ఐదేళ్ళు పరిపాలించాం, మనం పరిపాలించాం కదా. అప్పుడు కూడా ఇక్కడ ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ఉన్నారా లేదా? ఎంత అల్లరి చేశారు మనకి, ఎంత అల్లరి చేశారు. మన మంత్రిగా ఉన్నప్పుడే మనకి ఇష్టానుసారం దూషించారు, సైకో అని, పశువు అని, అదని ఇదని. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ధర్నాలు, పోలీస్ స్టేషన్ ముందు ధర్నాలు, ఇంటి ముందు ధర్నాలు, నోటికి ఏదొస్తుంది మాట్లాడి. కానీ ఏ రోజు కూడా మనం రాజకీయ కక్ష కార్యక్రమాలు చేయలేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
నాకేంటి అవసరం రాజకీయాల్లోకి? మనలో మనం మాట్లాడుకుందాం. మీ బీడీఆర్కి ఆడికి ఏదో వ్యాపారం ఉన్నది, ఆ ఒరిస్సాలో కూర్చుంటే చక్కగా డబ్బులు లెక్కెట్టుకోవచ్చు క్యాష్ మిషన్ కొనుక్కొని, అవునా కదా? ఈయన చక్కగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని ఈయన కూడా నోట్లు లెక్క పెట్టుకోవచ్చు. దేనికి రాజకీయాల్లోకి వస్తాము? నేను ఓ దుకాణం ఓపెన్ చేసుకొని కూర్చుంటే మీరే నా దగ్గరికి వస్తారు, మీరే నాకు నమస్కారం పెడతారు, మీరే నాకు డబ్బులు ఇస్తారు, బాబు నువ్వు దేవుడు బాబు అని మీరే నాకు పొగుడుతారు. అవన్నీ వదిలేసి ఈరోజు ఎవరి కోసం రాజకీయాల్లోకి వస్తాము అంటే మన కోసం, మనందరి కోసం అని. మన ప్రాంతంలో మనం రాకముందు చెప్పుకోవడానికి ఏటున్నాయి? ఏమైనా ఉన్నాయా? పలాస పలాస పలాస, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు, అవునా కదా? పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు. ఏమున్నది పలాసలో? జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల పలాసాని రెవెన్యూ డివిజన్ చేసినటువంటి ఘనత మనది అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఇదే ఇంతకు ముందు ఏదైనా ఈ భూమి మా భాస్కర్ గారికి తెలుస్తుంది కరెక్ట్గా. ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఇవి అవి అడంగల్స్ అవి ఇవి అంటే ఎక్కడికి వెళ్ళే వాళ్ళం? ఆర్టీఓ కోసం ఎక్కడికి వెళ్ళే వాళ్ళం? ఎక్కడికి? టెక్కలు వెళ్ళే వాళ్ళం మనం. ఎందుకంటే అక్కడ ఉండేవాడు మనకు ఆర్టీఓ. ఇక్కడ మీరు ఆటోనో లేకపోతే కారు ఏదో బుక్ చేసుకుని టెక్కలు వెళ్ళాలి ఉదయం పూట. ఇప్పుడు తుర్రు మన ఆటో ఎక్కేసి వెళ్ళి పలాస వెళ్ళి అక్కడ ఒక కాగితం పడేస్తున్నారు, వచ్చేస్తున్నారు. ఈ పలాసాన్ని రెవెన్యూ డివిజన్ చేసినటువంటి ఘనత మనది. పలాస ఇంతకుముందు మీరు కేటీ రోడ్డు నుంచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సాయంత్రం పూట వెళ్ళారనుకోండి, మీకేమనిపిస్తుంది? ఇది ఎక్కడున్నారా, మనం ఈ పలాసలో ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నామా అని అనిపిస్తుంది. అనిపిస్తుంది లేదా? అవన్నీ చేసింది మనము. ఓ పెద్ద హాస్పిటల్ మీకోసం అని చెప్పి కట్టించినాం మనం. ఇప్పుడు ఇల్లు ఇంటి ముందు ఇలా మేము కారు వేసుకొని వస్తున్నాం, సార్ సార్ కొద్దిగా ఇల్లు జాగ్రత్తగా వెళ్ళండి సార్, తగిలిపోతారు. ఏడు తగిలిపోతారని చూసేసరికి ఏమో ఆ పక్కన కొలాయి. కొలాయి ఎలాగొచ్చింది? కొలాయి ఎవరు తెప్పించారు? కొలాయి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మనము ఇంటింటి ముందుకి కొలాయి అన్నటువంటి కార్యక్రమాన్ని చేసుకోగలిగాం. లేకపోతే ఉదయం లేచి అల్లా కొలాయి దగ్గరికి వెళ్ళి ఓ పది మంది ఆడ కూర్చొని రోజంతా ఉప్పర్ మీటింగ్లు. ఇప్పుడు అవి లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆ గొడవ లేదు. ఎవడి ఇంటి ముందాడు పట్టుకోవడమే, సగం గొడవ వదిలిపోయింది దానివల్ల. అంటే చెప్తున్నాను మీకు, ఇవన్నీ దేనికోసం వస్తుంది? ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తున్నాయి అనగా కూడా మీ రోడ్డు వేసాం మేము.
మీ ఊరు నీ నీళ్ళ ట్యాంక్ కట్టించడానికి ఎవరు ప్లేస్ ఇవ్వలే. అతి కష్టం మీద అక్కడ ప్లేస్ తీసుకొని ఆ రాళ్ళు గీళ్ళు ఆ రప్పలన్నీ క్లియర్ చేసి అతి కష్టం మీద అక్కడ ట్యాంక్ కట్టాము అక్కడ, అంతేనా? సచివాలయం ఆర్బీకే కట్టడానికి కూడా అదే పరిస్థితి, ఎక్కడ ఇంచు ప్లేస్ లేదు ఎక్కడ కూడా. అంత కష్టం మీద ఈ ఊరని కాదు, అన్ని గ్రామాలకి ఈ నియోజకవర్గానికి ఒక రూపు ఒక సుందరమాన్ని కూడా తీసుకొచ్చినాం. దానికి ఈరోజు బహుమానం ఏంటంటే మన మీద అక్రమ కేసులు, అల్లరి చేయడం, ఇబ్బంది పెట్టడం. మీకు అందరికీ ఒక జోక్ చెప్పాలి. నిన్న నాకు పోలీస్ స్టేషన్ పిలిచినటువంటి ఇది కూడా మీకు చెప్పాలి. ఆడెవడు ఒక మైనర్ అమ్మాయి మీద దాడి చేశాడు, అబ్యూజ్ చేశాడు, ఇష్టానుసారం ప్రవర్తించాడు. ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులు దానిపైన ఏ రకమైన యాక్షన్ తీసుకున్నారనే దాని మీద నేను మాట్లాడి, మీరు ఎందుకు దానికి అట్రాక్ట్ అయ్యే కేసులు మీరు కట్టరన్నందుకు కొట్టినోడికి పిల్లలేదు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి పిల్లలేదు, దాని గురించి మాట్లాడలేదు. నాకు మాత్రం ఒక రోజంతా పోలీసులు పెట్టి నువ్వు వీళ్ళకి మాట్లాడు, వాళ్ళకి ఎందుకు మాట్లాడు, ఇందులోంచి మాట్లాడు కదా అందులోంచి మాట్లాడారు కదా అని చెప్పి నాకేమో ఇన్వెస్టిగేషన్. అంటే ఎలా ఉందో ఒకసారి ఈ ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉన్నదో ఒకసారి గమనించమని కోరుతా ఉన్నాను నేను. ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళకి ఇంకొక పని లేదు. ఎవరి మీద కేసులు పెట్టించాలా, ఎవరు పోలీస్ స్టేషన్లు పిలాలా, ఎవరు జైల్లో పెట్టించాలా అన్నటువంటి పని తప్ప ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి అవగాహన లేకపోతే ఎలాంటి ఆతృత లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి పోతే ఇవన్నీ ఆల్రెడీ యూరియా గురించి అన్ని చెప్పాడు. యూరియా గురించి మీరు అందరూ పోరాటం చేశారు. ఇలాంటి పోరాటం మేము ఏమి చేసాం? మీ కరెంట్ ఛార్జీలు పెంచారు, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయలేదా? వాళ్ళకి అడిగినందుకు మా మీద కేసు. ఓ నకిలీ మద్యం అమ్ముతున్నారు అని ర్యాలీ చేస్తే దాని మీద ఒక కేసు. రేపు పిలుచున్నారు దానికి మళ్ళీ నాకు నకిలీ మద్యం మీద నువ్వు ర్యాలీ చేసావు, నువ్వు పోలీస్ స్టేషన్ రానుకోని చెప్పి పిలుచున్నారు. దివాళీ అందరికీ మొన్న అయిపోయింది, నాకు ఇప్పుడు మొదలైనది. నాకు ఇలాంటి దివాళీలు మనం పండగ మాదిరి సెలబ్రేట్ చేసుకుంటాం తప్ప దివాళీ రోజు ఓ సౌండ్లు వస్తున్నాయి, వెలుతులు వెంటనే జడిసిపోయే మనస్తత్వం మనది కాదు. మనం చేస్తా ఉన్నాను నేను. మీ పంచాయతీ రావడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం, చాలా ముఖ్యమైనటువంటి సందర్భం కోసం ఈరోజు మీ ఊర్లో రచ్చబండ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేంటంటే మామూలుగా మనలో మనం మాట్లాడుకుందాం. మనం నీ కొడుకో కూతురు పుడితే, అయితే మనవడు మనవరాలు పుడితే నామకరణం చేసినప్పుడు బాలసార్ బాలసార్ చేసినప్పుడు ఏడు చేస్తారు మీరు? అంటే పిల్లడికి దేవుడు పూజ అవుతుంటుంది, పంతులు గారు కూర్చొని ఉంటారు, అక్కడేమో చిన్న బుక్ పెడతావు నువ్వు, ఆ పక్కనేమో పెన్ను పెడతావు. వీళ్ళు చెప్పేస్తుంది వీళ్ళు మా అమ్మమ్మ అప్పుడు పెన్ను. కొంతమంది ఏం చేస్తారు అంటే స్టెత్స్కోప్ తెచ్చి పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఆడేది అలా పాకిరుకొని రెండు అడుగులు ప్రేమ అనుకుని లాగితే స్టెత్స్కోప్ పట్టించేస్తాడు. నా మనవాడు స్టెత్స్కోప్ పట్టుకున్నా డాక్టర్ అయిపోతాడు అనుకొని చెప్పేసి. ఇదే కదా. అంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక, నా కొడుకు, నా కూతురుకు, నా మనవడుకు, నా మనవరాలకు డాక్టర్ కోర్సు చదివించాలా, డాక్టర్ చేయాలా, మంచి భవిష్యత్తు ఇవ్వాలా అన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ కోరిక ఉన్నది మనందరికీ కూడా. మరి డాక్టర్ కోర్సు చదవడానికి అవసరమైనటువంటి డాక్టర్ సీట్లు మన రాష్ట్రంలో ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఏమే నేను డాక్టర్నే, మీ అందరికీ తెలుసు. నేను చదువుకున్నప్పుడు, నేను ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో జాయిన్ అయ్యాను ఎంబీబీఎస్. నేను ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో.
తొంభై ఏడు.
అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి ఆంధ్రప్రదేశ్ మనది, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్. మొత్తంగా ఈ రాష్ట్రం మొత్తం కలిపితే పన్నెండు వందల యాభై సీట్లు ఉన్నాయి అప్పుడు. ఎన్ని ఉన్నాయి? ఈ పన్నెండు వందల యాభై సీట్లు అన్నీ కూడా గవర్నమెంట్ సీట్లే. ఒక వంద సీట్లు ఒక్క ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉండేది అప్పుడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముఖ్యమంత్రి ఎవరంటే అప్పుడే ఫ్రెష్గా వెన్నుపోటు ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు తొంభై ఐదులో ఆయన వెన్నుపోటు పొడిచి మామను దింపి మళ్ళీ మామను చంపేశాడు అన్నామంటే అదొక కేసు పెడతారు మళ్ళీ మనకి, దాని మీద ఎంక్వైరీ చేస్తారు. నీకు ఎవరు చెప్పాడు, ఈయనే చంపాడని, ఎలా చంపాడు, నువ్వు చూసావా, నీ కళ్ళతో చూసావా అంటారు. అవన్నీ అదొక తగువ అది మనకి, అంతేనా? అడుగుతారు ఎలాగే చంపేశాడని అన్నావు కదా, ఎలా చంపాడు, నీకెలా తెలుసు, నీకెవరు చెప్పారు, కత్తితో పొడిచి చంపాడా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అడుగుతారు మనకి. పక్కన పెడదాం. అప్పుడు చంద్రబాబే ముఖ్యమంత్రి. నేను కాకినాడలో ఎంబీబీఎస్ చదివాను. నేను కాకినాడలో. కాకినాడ ఏంటి? తూర్పుగోదావరి జిల్లా. అప్పుడు తూర్పుగోదావరి జిల్లా పెద్ద జిల్లా. మన జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే తూర్పుగోదావరిలో ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఉండేవి అప్పుడు. ఎన్ని? ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఉండేవి. ఆ తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద టౌన్ ఏదంటే కాకినాడ కాదు, ఏది? రాజమండ్రి. పుష్కరాలకు వెళ్తాం కదా మనం, రాజమండ్రి పెద్ద టౌను. ఆ రాజమండ్రిలో కూడా పెద్ద హాస్పిటల్ ఉన్నది, జిల్లా ఆసుపత్రి ఉన్నది అక్కడ. మేము కాకినాడలో చదువుకున్నప్పుడు అనుకునే వాళ్ళం, ఇది నా చలికాలం మొదలైపోయింది. జిల్లాలో పెద్దూరు రాజమండ్రి, అక్కడ కూడా చాలా పెద్ద హాస్పిటల్ ఉండేది, జిల్లా హాస్పిటల్ ఉండేది. మేము అనుకునే వాళ్ళం, మేము కాకినాడలోనే మెడికల్ కాలేజ్ ఉంది, ఈ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి ఉన్నటువంటి ఇలాంటి హాస్పిటల్ రాజమండ్రి కూడా ఉంది కదా, అక్కడ కూడా మెడికల్ కాలేజ్ పెట్టుకోవచ్చు కదా, పేదలకు మంచి జరుగుతుంది కదా అని అనుకునే వాళ్ళం. కానీ ఏ రోజు ఏ ముఖ్యమంత్రి కూడా అలాంటి ప్రయత్నం చేయలేదు. చంద్రబాబు గారు మొదటి టర్మ్ తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. తొంభై తొమ్మిది నుంచి మళ్ళీ రెండు వేల నాలుగు వరకు. పోనీ అప్పుడైనా ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చారంటే అప్పుడు ఇవ్వలే. రెండు వేల నాలుగులో చంద్రబాబు దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. పాదయాత్ర చేసిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు డాక్టర్. ఆయన వచ్చిన తర్వాత కొత్తగా నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. ఏవేవో నాలుగు అంటే ఇప్పుడు శ్రీకాకుళమే ఉంది. ఇంతకుముందు ఆ హాస్పిటల్ ఏమనే వాళ్ళం మనం? ఏమనే వాళ్ళం? బలగ హాస్పిటల్ అని అనేవాళ్ళం, అవునా కదా? ముసలోడు చెప్పేస్తున్నాడు బలగ హాస్పిటల్, మీరు చెప్పలేకపోతున్నారు. బలగ హాస్పిటల్ అని అనేవాళ్ళు. మరి ఇప్పుడేమంటున్నాం దాన్ని? రిమ్స్ హాస్పిటల్ అని అంటున్నాం మనం. ఏమంటాం? రిమ్స్ హాస్పిటల్ అని అంటున్నాం మనం. బలగ హాస్పిటల్ని రిమ్స్ హాస్పిటల్ కంటే రిమ్స్ మెడికల్ కాలేజ్గా మార్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇలాగే ఇక్కడ శ్రీకాకుళం, ఒంగోలు, కడప, తెలంగాణలో కాలేజీ నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి ఐదేళ్లలో కొత్తగా నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి. రెండు వేల తొమ్మిది తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయినా దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు ఆయన. మళ్ళా తర్వాత ఎవరు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెడదాము, మెడికల్ సీట్లు పెంచుదామని ఎవ్వరు అనుకోలేదు. మరి రెండు వేల పద్నాలుగులో మనకు శని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు మనకి. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎక్కడైనా మెడికల్ సీట్లు పెంచడం ఉంటుందా? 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 ఉండే అవకాశం లేదు. ఎందుకంటే చంద్రబాబు గారికి ఎంతసేపు ప్రైవేటు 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 ప్రైవేటు, ఎవరికి నీకింత నాకింత, ఇది నీకు ఇది నాకు, ఇది నీకింత నాకింత అని సర్దుకోవడం తప్ప గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఏదన్నా చేద్దామన్నటువంటి కించిత్ ఆలోచన లేనటువంటి వ్యక్తి చంద్రబాబు గారు అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
సేమ్ టు సేమ్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలే. రెండు వేల పంతొమ్మిదిలో మనందరి ప్రియతమ నాయకులు మీ ఆశీర్వాదంతో, మీ ప్రేమాభిమానాలతో నూట యాభై ఒక్క సీట్లతో మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పాదయాత్రలోనే మీలాంటి వాళ్ళందరూ చెప్పారే, బాబు మా పిల్లల్ని ఓ డాక్టర్ చేద్దామంటే సీట్లు లేవు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మేము చదివించుకోలేకపోతున్నాము, మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి అని చెప్తే మన నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు తెలుసమ్మా? ఎన్ని ఎన్ని పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఒక ఐదేళ్లలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుమతులు తెచ్చుకోవడం, ఒకటి కాదు రెండు కాదు, పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే ఇంచుమించుగా రెండు వేల ఐదు వందల సీట్లు అదనంగా వస్తాయని. అంటే ఓ మాదిరిగా మీ పాప చదువుకొని నీట్ ఎగ్జామ్ రాస్తే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది, డాక్టర్ అయిపోయి ఆ కుటుంబం చక్కగా అభివృద్ధిలోకి వచ్చేస్తుంది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి క్లాసులు మనమే మొదలు పెట్టాం. ఇంకో రెండు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చాం మళ్ళీ అదనంగా, అంటే ఏడు కంప్లీట్ చేసి ఇచ్చాం మనం. మిగతా పది మెడికల్ కాలేజీలు ఉదాహరణకి మీ అందరికీ ఓ మాట నేను చెప్తాను. నేను సచివాలయం కంప్లీట్ చేశాము. ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోవాలా. వాళ్ళు వస్తారు రేపు పొద్దున్న మంచి ప్రభుత్వం స్టిక్కర్లు అంటించుకోవడానికి, తీసి ఆ స్టిక్కర్ తీసి ఆ మొహం మీద అంటించాల్సినటువంటి పరిస్థితుల్లోకి మనం కదా. గవర్నమెంట్ బిల్డింగ్లు ఎలాగుంటుందమ్మా? ఒప్పుకోం కదా. మన ఊర్లో చిన్న కమ్యూనిటీ హాల్ గవర్నమెంట్ ఇస్తుంది, ఇలాంటి కమ్యూనిటీ హాల్. తర్వాత ఎవడో బలవంతుడు వచ్చి ఇది మాకు కాకుండా మనం ఇలాంటి చిన్న దానికే మనం ఒప్పుకోము. అలాంటిది పెద్ద బిల్డింగ్లు, అలాంటి బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా మీ దగ్గర ఉన్న దీని మీద కూడా కనిపిస్తుంటాయి. ఇదిగో ఇలాంటి బిల్డింగ్లన్నింటినీ కూడా తన సొంత మనుషులకి అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నున్నారని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇది పేద ప్రజలకి చెందాల్సినటువంటి ఆస్తులు ఇవి. నీ కొడుకు నీ కూతురు డాక్టర్ అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి కాలేజీలు అవి. అలాంటి కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తారట. మళ్ళీ ఏమనంటారు తెలుసా? ప్రైవేట్ కాలేజ్ అయితే ఏంటి, ప్రభుత్వ కాలేజ్ అయితే ఏంటి, అంటాడు ఆయన. అంత అంత పెడసరి మాటలు. ఇల్లు మా శ్రీను ఉన్నాడు, ఇల్లు మా కనితి శ్రీను కూడా ఉంది. అక్కడ పదహారు వేల ఐదు వందలు ఫీజు, కన్వీనర్ కోట పదహారు వేల ఐదు వందలు ఫీజు. ఇదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటాలో మూడు లక్షలు ఎంతో కట్టాల్సి వచ్చింది. కట్టగలమా సంవత్సరానికి? కట్టగలమా మనం? ఇంత అన్యాయం అవుతున్నా తెలుగుదేశం వాళ్ళు అందరూ కూడా ప్రైవేట్ వాళ్ళకి సేట్ అవుతాయి, కన్వీనర్ కోటాలో సీట్లు ఫ్రీయే కదా, గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది కదా, ఫీజు రింబర్స్మెంట్ ఎంతగా పదహారు వేల ఐదు వందలకి ఇస్తుంది. మరి మిగతాది ఎవరు కడతాడు? మీ బాబు కడతాడా? ఈ రెండు లక్షలు మూడు లక్షల ఫీజులు, ఈ అదనంగా కాలేజ్ ఫీజు అని, బిల్డింగ్ ఫీజు అని, ఎస్టాబ్లిష్మెంట్ ఫీజు అని, అదని ఇదని, ఈ పిండాకూరు ఫీజులన్నీ మీ బాబు కడతాడా అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అడుగుతా ఉన్నాను నేను. బుర్రా బుద్ధి లేని మనుషులు తయారై ఉన్నారు. పేదలకు మంచి జరిగే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వ్యక్తులు గమనిస్తుంటే అదొక పెద్ద గొప్ప కార్యక్రమం లాగా ఈ తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అంటే ఇలాంటి అన్యాయం జరుగుతున్నాయి. మనము ఇల్లు ఇంట్లో కూర్చొని ఈ గోలిగాడు పది రూపాయలు అడిగాడు నాకు ఈ గుండె వేయడానికి అని చెప్పేసి ఇంట్లో అనుకుంటే తేలదు. అర్థమైందా? ఇంట్లో అనుకుంటే ఎవరికి ఎవరికైనా తెలియదు. మనసులో అందరికీ ఉన్నది, మనసులో అలాగే బిగబెట్టేసి గుండె ఇవ్వలేదు, గుండె ఇవ్వలేదు, గోలిగాడు గుండె ఇవ్వలేదు, గోలిగాడు మనసులో అనుకుంటారు తప్ప బయటకు అనడం లేదు. ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే మనసులో అనుకోవాలా, బయటకు అనాలి మనం? ఆ మనసులో అనుకోవాలా, బయటకు అనాలా? బయటికి మనం మాట్లాడితేనే ఈ ప్రజల్లో ఇంత వ్యతిరేకత వస్తుందని తెలుస్తుంది. దానికోసమని ఈరోజు మీ ఊరు రావడం. ఇదిగో మన ఆస్తుల్ని చంద్రబాబు నాయుడు గారు తన సొంత మనుషులకి అమ్మేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి మీ అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇది అమ్మకం తప్పు, ప్రైవేటైజేషన్ తప్పు అని నినందించాలన్నటువంటి కార్యక్రమమే ఈ సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం అని సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. దానికోసం ఈరోజు మీ ఊరు వచ్చాం. దీనిలో భాగంగా ఏదో వచ్చాము, బీడీఆర్ భాస్కర్ రావు కలిపి మీటింగ్ పెట్టారు, లైట్లు పెట్టారు, కుర్చీలు వేశారు, సాయంత్రం చలి సెలవు చలేట్ అవ్వకుండా ఏర్పాట్లు చేశాడు, టీ ఇచ్చాడు, లేకపోతే జిలేబీలు ఇచ్చాడు, తినేస్తాం ఇంటికి వెళ్ళి తొంగుంటామంటే అవ్వదు. మరి మనందరికీ దీని వ్యతిరేకంగా ఉన్నామని ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది అంటే దానికి ఒక ఒక లెటరు ప్రతి ఒక్కరు కూడా గవర్నర్కి లెటర్ పెట్టాలని చెప్పి ఒక లెటరు తయారు చేశాం. ఎవరికి?
గవర్నర్, గౌరవనీయులు గవర్నర్ గారికి మనందరం కూడా లెటర్లు పెట్టాలా? ఎస్, మా మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం తప్పు, ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది దుర్మార్గం, ఈ ప్రక్రియను తక్షణమే మీరు ఆపించండి అని చెప్పి గవర్నర్ గారికి మనందరం కూడా లెటర్లు పెట్టడానికని ఈ లెటర్లు తీసుకొని వచ్చినాం. దీనిపైన మీ పేరు, మీ ఫోన్ నెంబరు, ఇది నేరుగా గవర్నర్కి వెళ్తుంది, ఇది ఇంకెవరికి వెళ్ళదు. మీ ఫోన్ నెంబర్ అనగానే మళ్ళీ మీ ఆధార్ కార్డ్ నెంబర్లు, మీ అకౌంట్ నెంబర్లు గట్రా అలా లాల్లాగా ఏంటి అడగం మేము, ఓకేనా? అలా ఏమైనా అన్నాను అనుకో, చట్ నీ ఫోన్ నెంబరు, నీ ఆధార్ కార్డు, మేమే ఈ లెటర్లు తీసుకెళ్ళి గవర్నర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం మేము. సో ఈ కార్యక్రమం తర్వాత కొన్ని సంతకాల సేకరణ ఇక్కడ చేసిన తర్వాత రేపటి నుంచి మీ పంచాయతీలో ఇంటింటికి వచ్చి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజలందరికీ మనం చెప్పాలి. గవర్నమెంట్ ఆధ్వర్యంలో రన్ అవ్వాల్సినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ మార్గం అని వెలుగెత్తి చాటడానికే ఈ ప్రజా ఉద్యమం, ఈ రచ్చబండ కార్యక్రమం అని చెప్పి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
అప్పలరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్. జై జగన్. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.